హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లింగారెడ్డి. ఈరోజు మీకు ఒక కథ చెప్పడానికి వచ్చాను. ఇది యథార్థ కథ. ఇది మన తెలుగు నేలపై జరిగిన కథ. ఇది వీరుల మరణంతో రచించిన కథ. ఒక గడ్డను పౌరుషాల పురిటిగడ్డగా మార్చిన కథ. పల్నాడు జిల్లా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రత్యేకమైన పేరున్నది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈ జిల్లా పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. అసలు పల్నాడు జిల్లాకున్న చరిత్రను ఇప్పుడు మళ్ళీ మనం చెప్పుకోవడానికి కారణం ఏంటి? పౌరుషాల పురిటిగడ్డగా పల్నాడు ఎలా మారింది? దీనిపై వన్ ఇండియా స్పెషల్ స్టోరీ. అది క్రీస్తు శకం 1138. అనుగురాజు మాచర్లను పరిపాలిస్తున్నాడు. ఆ రోజు మాచర్ల పేరు మహాదేవి చర్లగా ఉండేది. రాను రాను అది మాచర్లగా మారింది. అయితే అనుగురాజు మరణంతో రాజ్యం రెండుగా విడిపోయింది. ఒకటి మాచర్లగా, రెండోది గురజాలగా రెండు రాజ్యాలు ఏర్పడ్డాయి. మాచర్లను బ్రహ్మనాయుడు, గురజాలను నాగమ్మ పరిపాలించడం మొదలుపెట్టారు. ఇద్దరు రాజ్యకాంక్ష కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడారు. అయితే ఒకరి రాజ్యంపై మరొకరు కన్నేశారు. మహాభారత యుద్ధాన్ని సైతం తలపించేలా ఆ కురుక్షేత్ర సంగ్రామాన్ని గుర్తు చేస్తూ సేమ్ యాజ్ it is అలాగే ఉండే కథ ఇది. మాచర్లను సొంతం చేసుకోవడానికి నాగమ్మ కుయుక్తులు పన్నింది. మాచర్ల మీదకి యుద్ధానికి వస్తున్నానంటూ రాయబారం పంపింది. అయితే యుద్ధం ఇష్టం లేని బ్రహ్మనాయుడు సంధి కోసం సాగనంపాడు. కోడి పందాలతో సామరస్య యుద్ధం చేసుకుందామని చెప్పి ఆయన పంపాడు. అయితే దీని పట్ల కూడా నాగమ్మ కుయుక్తులు పన్నింది. రోజులు గడిచే కొద్దీ నాగమ్మ కుయుక్తులు బాగా ఎక్కువైంది. క్రీస్తు శకం 1173లో 3 సార్లు నాగమ్మ తన కుయుక్తులతో బ్రహ్మనాయుడిపై గెలిచింది. ఫలితంగా బ్రహ్మనాయుడికి అజ్ఞాతవాసంతో పాటు అరణ్యవాసం తప్పలేదు. క్రీస్తు శకం 1185లో అజ్ఞాతవాసాన్ని ముగించుకొని వచ్చిన బ్రహ్మనాయుడు తన రాజ్యాన్ని తనకి ఇవ్వాలని కోరాడు. కానీ ఒప్పుకోని నాగమ్మ యుద్ధానికి కాలుదువ్వింది. ఈ నేపథ్యంలోనే యుద్ధం అనివార్యమైంది. ఈ యుద్ధంలో 60 మంది మహావీరులు చనిపోగా వేలాది మంది సైన్యం మట్టుగరిసిపోయింది. నాటి జ్ఞాపకాలని, నాటి స్మృతులను నెమరు వేసుకుంటూ ఇప్పటికీ ఆరాధనోత్సవాలు జరుపుకుంటారు. అయితే పల్నాటి యుద్ధం మనకేం నేర్పుతుందంటే, అంటరాని వారితో, అణగారిన వర్గాలతో కలిసి మనం జీవించాలి, వాళ్ళతో కలిసి మనం జీవనం సాగించాలి, వారితో మనం నిత్యం కలిసి భోజనం చేయాలనే ఒక సూత్రాన్ని పల్నాడు యుద్ధం మనకు నేర్పిద్ది. అయితే నాడు యుద్ధంలో తమకు అండగా ఉన్న చిన్న జాతీయులు వారందరితో కలిసి ఆయన భోజనాలు చేయడం ప్రారంభించారు. అప్పటి నుంచి పల్నాడులో అది పరిపాటిగా మారింది. చాపకూడుగా ఇది ప్రసిద్ధికెక్కింది. ప్రతి ఏటా కార్తీక అమావాస్య రోజు ప్రారంభమై 5 రోజుల పాటు జరిగే ఈ ఘట్టంలో ఇదే కీలకమైన పాత్ర. స్థాయి భేదాలతో సంబంధం లేకుండా అందరూ కలిసి నేల మీద కూర్చొని విస్తరాకులో అన్నాలు తినడం ప్రారంభమైంది. ఐకమత్యమే మహాబలం అని చాటి చెప్పే ఈ యుద్ధాన్ని ఈ రోజుకి జరుపుకుంటూ నెమరు వేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు పల్నాటి ప్రజలు. అయితే యుద్ధంలో జరిగిన మారణ కాండను ఎవరు గుర్తు చేసుకోకుండా కేవలం దేనికోసం జరిగింది, ఎంత నిజాయితీగా యుద్ధం జరిగింది, నిజాయితీగా సాగిన యుద్ధమే చివరికి గెలిచింది, కుయుక్తులు పన్నిన వారు ఓడిపోయారని చెప్పే సూత్రమే ఈ పల్నాటి యుద్ధం. పంతాలకు పోయి నెగ్గిన విజయం ఇది. అందుకే పల్నాడు గడ్డ పంతాల గడ్డ అయింది. అందుకే పల్నాడు గడ్డ పౌరుషాల గడ్డ అయింది.
పల్నాటి యుద్ధం మొదటి రోజున మేకపోతులు బలి ఇస్తారు. ఈ కార్యక్రమాన్ని రచగావుగా పిలుస్తారు. ఈ క్రతువుని వీర్ల దేవాలయ ప్రాంగణంలో ఉన్న కథా మండపంలో వీరుల వంశీయులు చేస్తారు. రెండో రోజు రాయబారం. మలిదేవ బ్రహ్మణుల పరివారం అరణ్యవాసం, అజ్ఞాతవాసాలు పూర్తయ్యాక తన మాచర్ల రాజ్యాన్ని తిరిగి ఇవ్వాలంటూ గురజాల రాజు వద్దకు అలగరాజు రాయబారం పంపిస్తారు. తీరా ఆ రాయబారి మధ్యలోనే హత్యకు గురి కావడంతో పల్నాటి యుద్ధం అనివార్యమైంది.
దీన్ని అప్పట్లో జరిగిన సంఘటనను అచ్చం కళ్ళకు కట్టినట్లుగా కథా మండపంలో వీర విద్యావంతులు గానం చేస్తుండగా ఆచారవంతులు కత్తి సేవ చేస్తారు. మూడో రోజు మందపోరు. మలిదేవ బ్రహ్మన్న పరివారం అరణ్యవాస కాలంలో నల్లమల్ల అటవీ ప్రాంతమైన మందాడి ప్రాంతంలో వారికి అన్నపానీయాలు అందించే ఆవులను మేపుతుంటారు. ఆ ఆవులను చంపేందుకు నాగమ్మ ప్రోద్బలంతో అడవి చెంచులు వచ్చారు. వారిని అడ్డుకునేందుకు లంకన్న భీకర యుద్ధం చేసి చివరికి మృతి చెందుతాడు. ఈ విషయం తెలిసిన బ్రహ్మన్న తన పరివారంతో ఆ ప్రాంతానికి చేరుకోగా చెంచులు అక్కడి నుంచి పారిపోతారు. ఈ సమయంలోనే లంకన్నకు శంకుతీర్థం ఇచ్చి బ్రహ్మన్న ముక్తిని ప్రసాదిస్తాడు. తర్వాత కులమతాల రక్కసిని పూర్తిగా రూపుమాపి అందరికీ సమానంగా సహపంక్తి భోజనాలు నిర్వహించే తీరును ప్రత్యక్షంగా చూపిస్తారు. నాలుగో రోజు కోడిపోరు. పల్నాటి యుద్ధంలో ప్రధాన ఘట్టమైన కోడిపోరు క్రీస్తు శకం 1173లో రెంటచింతల మండలం పాల్వాయిలో ఉండే పాడేరు గుట్టలపై మాచర్ల, గురజాల రాజ్య ప్రతినిధులు ఈ ముఖ్య ఘట్టం కోడిపోరును నిర్వహిస్తారు. బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో మాచర్ల రాజులు చిట్టిమల్లు అనే కోడిపోరుకు దిగుతారు. అలాగే నాగమ్మ నేతృత్వంలో గురజాల రాజు శివంగిడేగతో పోరుకు సిద్ధమయ్యారు. ఇలా 3 దఫాలుగా జరిగిన కోడిపోరులో నాగమ్మ కుయుక్తితో చివరికి శివడేగను గెలిపిస్తుంది. ఈ తతంగం మొత్తాన్ని వీర్ల దేవాలయ ప్రాంగణంలో కోడిపోరు గరడీలో నిర్వహిస్తారు. ఐదో రోజు కల్లిపాడు. క్రీస్తు శకం 1181లో జరిగిన అప్పటి పల్నాటి యుద్ధంలో 66 మంది వీరులు మరణించారు. అలాగే వందల మంది సైనికులు మృతి చెందారు. ఈ వీరనాయకులు మృతి చెందిన తీరును తెలపడమే కల్లిపాడు ఉద్దేశం. ఆచారవంతులు వీరుల ఆయుధాలతో పీఠాధిపతి ద్వారా శంకుతీర్థం పుచ్చుకొని యుద్ధక్షేత్రానికి వెళ్తారు. అక్కడ పోతురాజు శిల వద్ద ఉన్న తంగెడ మండపై అందరూ వాలిపోయి యుద్ధంలో మృతి చెందినట్లు కళ్ళకు కట్టినట్టుగా చూపుతారు. దీంతో ఆరాధనోత్సవాలు ముగుస్తాయి. అప్పటి యుద్ధంలో మృతి చెందిన 66 మంది వీర నాయకులను స్మరిస్తూ ప్రతి సంవత్సరం పల్నాడు జిల్లా కారంపూడిలో వీరుల దేవాలయ పరిసరాల్లో ఆరాధనోత్సవాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని కార్తీక అమావాస్య నుంచి 5 రోజుల పాటు నిర్వహిస్తారు. అంటే నవంబర్ 1న ప్రారంభమై డిసెంబర్ 4న ముగుస్తాయి. అప్పటి పల్నాటి యుద్ధానికి దారితీసిన ప్రధాన క్రతువుల పేరున ఈ వేడుకలను జరుపుతుంటారు.